ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఆసక్తికర రాజకీయాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై తిరువూరు పట్టణ టీడీపీ కార్యదర్శి సింధు శ్రీనివాసరావు, నాయి బ్రాహ్మణ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు తరిగొప్పల హుస్సేన్ తో 9TV senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం ముగ్గురు మేజర్గా తిరువూరు నియోజకవర్గంలో ముగ్గురితో ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. మన 9TV ప్రత్యేకంగా ముగ్గురు మూడు పదవులతో ఉన్నటువంటి వారితో మనం ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. ఇవాళ తిరువూరు పట్టణ టీడీపీ కార్యదర్శి సింధు సీన్ గారు మరియు బీసీ దళం జిల్లా ఎన్టీఆర్ జిల్లా నాయకులు గణేష్ గారు, మరి నాయ బ్రాహ్మణ సేవా సంఘ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మరి హుసేన్ గారు, ముగ్గురు మనకి అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, ముందుగా మీరు పట్టణ బాధ్యతల్లో ఉన్నారు. నియోజకవర్గంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అయ్యాక పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. అతనే స్వయంగా పనులను పర్యవేక్షిస్తున్నాడు. అతనే దగ్గరుండి పూడికలు, డ్రైన్లు, కాలువలు తవ్విస్తున్నాడు. పంట కాలువల్ని శుభ్రంగా అతను సొంత ఖర్చులతో అతను పర్యవేక్షిస్తున్నాడు. దాదాపు 7 చెర్లుకి వచ్చే కాలువ ఎన్ఎస్పి రాకెట్ సప్లై కాలువని ఆయన తన సొంత డబ్బులతో 8 కిలోమీటర్ల వరకు పొడవున్న కాలువ పూడికతీత ముమ్మరంగా సాగుతుంది.
నియోజకవర్గంలో ఆ ఎలక్షన్కు ముందు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇచ్చిన హామీలు అమలు దిశగా ఏమన్నా ప్రయాణం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అమలు దిశగానే ప్రయాణం చేస్తున్నారు. చాలా వరకు ఇచ్చిన హామీలు ఇప్పుడే నెరవేరుస్తున్నారు. మధుర రోడ్లో పక్కా డ్రైన్ నిర్మించడానికి అటు సైడ్ ఇటు సైడు కాలువలు తీపిస్తున్నారు. మరి ఊళ్ళో ఉన్న పారిశుద్ధ్యాన్ని మెరుగుపరుస్తున్నారు. చదువుకునే పిల్లలకి ల్యాప్టాప్లు అందించారు. చాలా వరకు వాళ్ళకి సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి అతని దగ్గరకు వస్తే ప్రతిదీ సహాయం చేసి పంపుతున్నారు.
వ్యక్తిగతంగా సమస్యలు తెలుసుకుని వాళ్ళకి సహాయం చేయటం అనేది చేస్తూ ఉన్నారు.
వాళ్ళు సహాయం చేస్తున్నారు.
అయితే నియోజకవర్గ అభివృద్ధి కోసం కొలికపూడి గారు ఏ విధమైన ప్రయాణం చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారండి. ప్రతి ఊర్లోకి వెళ్ళి నాకు ఈ సమస్య ఉందంటే ఆ సమస్యను తీర్చొస్తున్నారు. అతనే దగ్గరుండి పని చేస్తున్నారు.
మంచినీటి సమస్య ఇప్పుడు మెయిన్గా తిరువూరు నియోజకవర్గంలో మంచినీటి సమస్య అనేది ప్రధాన అంశం, డ్రైనేజ్ వ్యవస్థ అనేది ప్రధాన అంశం.
అధికారులు మంచిది.
ఈ వీటి విషయంలో ఏ విధమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నారంటే ఏం చెప్తారు?
మంచినీటి సమస్యకి ఆల్రెడీ ఫెర్రీ నుంచి వాటర్ తెప్పించడానికి ప్రణాళిక వేసుకున్నాడండి. ఇది ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఆఖరికల్లా అయిపోద్ది. అది దగ్గర దగ్గరగా ఖమ్మంపాడు వరకు తీసుకొస్తారండి. అక్కడ అయ్యాక మా తిరువూరు తీసుకొస్తారు. మంచినీటి సమస్య లేకుండా చేయాలని ఆయన ఉద్దేశం. తర్వాత డ్రైనేజీ వ్యవస్థకి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఈరోజే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళారు, నగర పంచాయతీ ఆఫీసులో మొత్తం అవన్నీ మాట్లాడటానికి వెళ్ళారు. tiruvuru డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా విఫలం చెందింది. గత 5 సంవత్సరాల్లో వాళ్ళు పూడికి తీసిన పాపం లేదు. tiruvuru రాజుపేట డ్రైనేజీ ఒకటి ఉంది, పెద్ద డ్రైనేజీ. 20 సంవత్సరాల నుంచి దాని మీద ఇంతవరకు చేయలే. అతను ఎలక్షన్ ముందు దాంట్లో దిగి అతనే స్వయంగా ఆ మురికాలంలో దిగడానికి సాహసికులైన వాడు గారు ఆయన దిగి ఆ మురికాలంని మొత్తం క్లియర్ చేసేసాడు. అలాంటివి చాలా ఉన్నాయి, ఇంకా చేపిస్తున్నాను,
డ్రైనేజ్ వ్యవస్థ విషయంలో తిరువూరులో కొలికపూడి గారు ముందుండి ప్రయాణం చేస్తున్నారనే విషయాన్ని మీరు చెప్తున్నారు. తిరువూరులో ప్రధానాంశంగా ఒకటి ఉంది, పంచాయతీ దగ్గర నుంచి ఇప్పుడు మున్సిపల్ అయినా సరే tiruvuru పట్టణం అనేది నియోజకవర్గానికి ఒక ప్రామాణికమైంది. అయితే ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ అనేవి లేదు. అయితే ఆ పబ్లిక్ టాయిలెట్స్ దిశగా మీ గవర్నమెంట్ ఏమన్నా ప్రయాణం చేస్తుందా అంటే ఏం చెప్తారు?
ప్రయాణం చేస్తున్నాను. దానికి స్థలాలు చూస్తున్నారండి. కంపల్సరీగా అది ఫస్ట్ మేమే పెట్టామండి. మేము పెట్టిన దానికి పంచాయతీ వాళ్ళు ఓకే అన్నారు. తర్వాత వాళ్ళల్లో వాళ్ళకే వాళ్ళ స్థలాల్లో పోతుందని చెప్పి అది క్యాన్సిల్ చేశారు. మా ఎమ్మెల్యే గారు దానికి ప్రణాళిక రూపొందిస్తున్నారు. పబ్లిక్ టాయిలెట్స్ ఊళ్ళో 2-3 చూస్తున్నారండి, అక్కడ పెట్టిస్తారు.
ఆ దిశగా ఏమన్నా ప్లాన్ చేయటం జరుగుతుందా?
తీసుకున్నాం, చేస్తున్నారు.
హుస్సేన్ గారు నాయ బ్రాహ్మణ సంఘ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. ఈ నాయ బ్రాహ్మణ సంఘానికి వచ్చే వరకు మేనిఫెస్టో కావచ్చు, ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కావచ్చు, మరి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని నాయ బ్రాహ్మణులు అడుగుతున్న సందర్భం ఉంది. మరి ఈ గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో ఇప్పుడు ఎట్లా వచ్చింది? 164 సీట్లతో అఖండ మెజార్టీతో గెలిచారు. మరి ఈ పరిస్థితుల్లో నాయ బ్రాహ్మణులకు ఎమ్మెల్సీ సీటు ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా అంటే మీరేం చెప్తారు?
ఇస్తారనే మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే గతంలో కన్నా ఇప్పుడు ప్రతి నాయ బ్రాహ్మణుడు కుటుంబం నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ప్రతి షాపులో కూడా వచ్చే ప్రతి కస్టమర్కి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలి, ఈ ఓటేస్తే మనకి లబ్ధి పొందుతాం, మనకి ఎమ్మెల్సీ భవిష్యత్తులో ఇస్తారనే మనకి ఆలోచన ఉంది. ఇప్పుడు వరకు గుళ్ళల్లో ఉన్నాయి, మనకి చైర్మన్లు ఇచ్చారు కొన్ని. అలాగనే ఇప్పుడు వరకు మనం ఉన్నత స్థానంలో ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి మన కమ్యూనిటీకి ఎమ్మెల్సీ కావాలని మనం కూడా బాబు గారికి అర్జీ పెడదామన్న ఆలోచనలో మా సాధికార కమిటీ శాంతారాం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. సార్ కూడా అదే ప్రపోజల్లో ఉన్నారు సార్.
నామినేటెడ్ పోస్టులు, ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు అనేవి మరి ఈ కొద్ది రోజులు ఇచ్చే పరిస్థితి ఉంది, అనౌన్స్ చేశారు కూడా. అయితే నాయ బ్రాహ్మణులకు నామినేటెడ్ పోస్టులు ఏమన్నా జిల్లాల వారీగా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఉంది సార్. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులలో కార్పొరేషన్ ఉంది. కార్పొరేషన్లో 13 జిల్లాలకు కూడా 13 డైరెక్టర్లు ఒక చైర్మన్ ఇస్తారు.
కార్పొరేషన్ పోస్టులు అవును.
కంపల్సరిగా ఈ కాక ఏరే ఇతర ఆటలలో కూడా మాకు నామినేటెడ్ పోస్టులు ఇస్తారనే ఆశతో ఉన్నాం. ఈ విషయం కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మా సాధికార కమిటీ అధ్యక్షులు శాంతారాం గారు తీసుకెళ్తారనుకుంటున్నాం. మేము కూడా మొన్న 13 జిల్లాల మీటింగ్లో కూడా శాంతారాం గారికి ఇదే విషయం ప్రస్తావిస్తే ప్రతి చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటామని చెప్పారు. శాంతారాం సార్ గారు కూడా కుప్పం నియోజకవర్గం నుంచి డైరెక్టర్గా చేశారు. ఈసారి సార్కి మంచి ఉన్నత స్థానం కల్పిస్తారు. దాంతోపాటు మాలాంటి కష్టపడ్డ ప్రతి నాయ బ్రాహ్మణ్ణి గుర్తుంచుకొని ఏదో ఒక నామినేటెడ్ పోస్టు ప్రతి జిల్లా నుంచి కూడా ఇస్తారని ఆశిస్తున్నాం.